లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభో బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాంతనేత్రాం వందేహమంబాం జగదీశ్వరీం తాం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిరమాసం, శుక్లపక్షం, శుక్రవారం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. తిథి చతుర్దశి సాయంకాలం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం కృత్తిక సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు. varjam లేదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు. నేటి విశేషం పూర్ణిమా పూజ. పూర్ణిమకు సంబంధించినటువంటి కొన్ని వ్రతాలు ఉన్నాయి. వ్రతాలలో ఈ పూజ అనేటువంటిది ఒకటి. అలాగే పూర్ణిమ నాటి రాత్రి లలితా సహస్రనామ స్తోత్రాన్ని పౌర్ణమాస్యాం చంద్రబింబే ధ్యాత్వా శ్రీలలితాంబికాం, ఆ చంద్రబింబంలో లలితాదేవిని భావన చేస్తూ ఎవరైతే పారాయణ చేస్తారో వారికి సకల తాపములు తొలగిపోయి అనారోగ్యములు తొలగిపోయి పరిపూర్ణమైన ఆనందం సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. చేయాలి కాబట్టి చేసేది సేవ కాదు, చేయకుండా ఉండలేక చేసేదే నిజమైన సేవ.